ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. The most requested video అండి ఇది. చాలామంది షార్ట్స్ అయితే చూస్తున్నారు. షార్ట్స్లో నా తులసమ్మను చూసి చాలామంది కామెంట్స్ చేస్తున్నారు, అక్క తులసి కోట గుబురుగా పెరగాలంటే ఏం చెయ్యాలి, మీ తులసమ్మ చాలా అందంగా ఉంది, ఏవైనా టిప్స్ చెప్పండి అక్క అని కామెంట్స్ చేస్తున్నారండి. అందుకే నేనైతే ఈ వీడియో చేయడం జరుగుతుంది. అలాగే శ్రావణ మాసం వస్తుంది కదా, శ్రావణ మాసంలో చాలామంది పూజలు చేసుకుంటారు కదండి. అలాగే తులసి కోట కూడా కొత్తగా తెచ్చుకొని నాటుకునే వాళ్ళు కూడా ఎలా నాటుకోవాలి, ఏ రోజు నాటుకోవాలి, ఏ రోజు తెచ్చుకోవాలని చాలా డౌట్స్ అడుగుతున్నారండి. అందుకే పెద్ద వీడియో అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. చాలామంది సగం చూడొద్దు ఫ్రెండ్స్, చక్కగా పూర్తి వరకు చూడండి, మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది, మీకు కూడా తెలుస్తుందనమాట. ఓకేనా? అయితే ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా ధన్యవాదాలండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకొక విషయం అండి, మీరు చూసి వెళ్ళిపోవద్దు, లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చిందో లేదో అనేది, ఎంతమందికి నచ్చింది అనేది లైక్ ద్వారా కదా నాకు తెలుస్తుంది. అలాగే లైక్ ఎక్కువ మీరు ఇస్తే ఇంకొంతమందికి యూట్యూబ్ అనేది సజెషన్ ఇస్తుందనమాట. వాళ్ళు కూడా ఎంతో అంతో నేర్చుకుంటారు కదా, ఇవన్నీ మంచి విషయాలే కదా. అందుకోసమే నేను లైక్ ఇమ్మని అడుగుతున్నాను ఫ్రెండ్స్, ఏమీ అనుకోవద్దు. సరే, వీడియోకి వెళ్ళిపోదాం. అయితే శ్రావణ మాసంలోని మనకి ఎంతో ఇష్టమైన మాసం శ్రావణ మాసం. ఈ శ్రావణ మాసంలో లక్ష్మీనారాయణకి చాలా ప్రీతికరమైన మాసం అని చెప్పుకోవచ్చు. అన్ని మాసాల కంటే శ్రావణ మాసం అమ్మవారికి చాలా ఇష్టమండి. అయితే ఈ శ్రావణ మాసంలోని మనము తులసి కోట చాలామంది నాటుకోవాలని అనుకుంటారు కదండి. కొంతమంది కార్తీక మాసంలో నాటుతూ ఉంటారు, కొంతమంది శ్రావణ మాసంలో నాటుకొని పూజ చేయాలనుకుంటారు. కొంతమందికి వీలు కాక ప్రతినిత్యం చేయలేరు కదా తులసి కోట ఉండేవాళ్ళు. అలాంటి వాళ్ళకైతే నేను చెప్తున్నాను, ఎప్పుడు తెచ్చుకుంటారంటే తులసి కోట మీరు ఫస్ట్ టైము పూజ చేసుకుంటాము, లేదు అంటే ఇదివరకు మా తులసమ్మ ఉండేది నిద్రపోయింది మళ్ళీ తెచ్చుకుంటాను అనే వాళ్ళు మాత్రము ఖచ్చితంగా మనము ఏకాదశి తిథుల్లో ఇంటికి తెచ్చుకోవాలి. ద్వాదశి రోజు మనము నాటుకోవాలండి. నాటుకునే పద్ధతి కూడా మన వీడియోలో చూపించానండి. ఒకసారి మీరు నా వీడియోస్కి వెళ్ళి చూడండి. తులసమ్మని ఎలా నాటుకోవాలని కూడా నేను చూపించాను. ఓకేనా? అయితే తులసి మాతను పూజ ఎలా చేసుకోవాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనము ఈ శ్రావణ మాసంలో పర్వదినాలు ఉంటాయి కదండి. శ్రావణ శుక్రవారాలు, శ్రావణ మంగళవారాలు, శ్రావణ సోమవారాలు, శ్రావణ శనివారాలు ఉంటాయి. ఇవన్నీ పర్వదినాలండి. అన్ని మాసాల కంటే శ్రావణ మాసంలో ఈ వారాలన్నీ మనం పూజ చేసుకుంటే చాలా మంచిదండి. మంగళవారాలు గౌరీ వ్రతాలు చేస్తూ ఉంటారండి. మంగళగౌరి వ్రతాలు చేస్తూ ఉంటారు. ఆ తర్వాత శ్రావణ శనివారాలు అయితే వెంకటేశ్వర స్వామిని పూజిస్తారండి. చాలా పవిత్రమైన రోజులండి. అయితే ముఖ్యంగా ప్రతి ఇల్లాలు ఇంటి ముందుల మనకి తులసి కోట అయితే ఏర్పాటు చేసుకోవాలి. ఎవరి ఇంటి ముందు అయితే తులసి కోట ఉంటుందో వాళ్ళ ఇంట్లో దుష్టశక్తులు అనేవి రావండి. చాలా పాజిటివ్గా ఉంటుంది. ఏవైనా దుష్టశక్తులు ఆ ఇంట్లో ఉంటే అమ్మ తీసుకుంటుందంటే అలాంటప్పుడే తులసి కోట అనేది వాడిపోవడం కానీ తులసమ్మ నిద్రపోవడం కానీ జరుగుతుంది. అంటే అమ్మ తీసుకుంటుంది, మీ ఇంట్లోపలికి రాకుండా అమ్మే తీసుకుంటుంది అనమాట. అది మనం అర్థం చేసుకోవాలి. అప్పుడు మళ్ళీ కొత్త మొక్క అంటే పాత మొక్క తీయకుండా కొత్త మొక్క తెచ్చి కొత్త మొక్క నాటిన తర్వాతే పాత మొక్క తీయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇదైతే తెలుసుకోండి. ఆ తర్వాత మనం తులసి పూజ చేసేటప్పుడు చక్కగా తలారా స్నానం చేసుకొని, ప్రత్యేక దినాలు ఉంటాయి కదండి, శ్రావణ శుక్రవారము చక్కగా అమ్మవారిని పసుపు కుంకుమలతో అలంకరించుకోండి. కుండీ అయినా సరే ఏదైనా మార్బుల్ కుండీలు పెడతారు కదండి, అలాంటిది కూడా చక్కగా పసుపు కుంకుమలతో అలంకరించుకొని అమ్మవారికి మాత్రం పసుపు కుంకుమ చెట్టు పైన మాత్రం వెయ్యొద్దు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు మనం రెడీమేడ్ పసుపులు కొనుక్కుంటున్నాను, అవన్నీ పెద్ద ఒరిజినల్ ఏం కాదండి. ఒరిజినల్ పసుపు అయితే కొంచెం వేస్తే సరిపోతుంది. ఏ పసుపు అయ్యే కుంకుమ అయితే మీద పడి అంటే మన చెట్టు మీద పడిస్తే అమ్మకు తెలుస్తుందా? లేదండి, భక్తి ముఖ్యమండి. ఎప్పుడు కూడా మీరు కాండం ఉంటుంది కదండి కిందన, ఆ కాండం దగ్గర అమ్మవారికి చక్కగా పసుపు కొంచెం తడిపేసి పసుపు ముద్ద పెట్టి దాని మీద కుంకుమ పెట్టండి, చాలా బాగుంటుంది. అలాగే మెయింటైన్ చేసుకుంటే తులసి కోట బాగా ఉంటుంది, అస్సలు పురుగు పట్టదు, అసలు ఏమీ అంత తొందరగా నిద్రపోదనమాట. కొన్ని కొన్ని టిప్స్ అయితే మనమే తెలుసుకొని చేసుకోవాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత అమ్మవారికి స్మూత్గా డీల్ చేయాలి. చిన్నపిల్లలకి ఎలా డీల్ చేస్తామో అలా చేయాలి. దబదబా నీళ్ళు పోసేయడం ఎలా చేయొద్దు. ఒక చెయ్య మనము దార వదులుతూ రాగి చెంబుతో కానీ వెండి చెంబుతో కానీ కంచు చెంబుతో కానీ పోసుకోవాలి. స్టీల్ చెంబులు ఇలాంటివన్నీ పోయొద్దు ఫ్రెండ్స్, ఓకేనా? చక్కగా నీళ్ళు పోయండి, ఎక్కువ పోయొద్దండి, కొంచెం అమ్మవారికి చాలండి. ఎక్కువ వాటర్ పోసినా సరే తులసమ్మ నిద్రపోయే అవకాశం ఉంటుంది. సన్ అంటే మళ్ళీ తులసి కోట దగ్గర మాత్రం మనకి ఎండ అనేది ఒక 2-3 అవర్స్ అయితే తగలాలి ఫ్రెండ్స్, ఎండ కూడా ముఖ్యమే. ఆ తర్వాత ఇలా నీళ్ళు పోసుకున్న తర్వాత దీపారాధన చేసుకొని, దీపారాధన చేసుకున్న తర్వాత ధూపం దీపం నైవేద్యం చేసుకున్న తర్వాత తులసి అష్టోత్తరాలు ఉంటాయండి, అవి చదువుకోండి. ఇవేవి రాదంటే ఓం తులసి మాత నమో నమః అనుకొని కూడా మనం పూజ చేసుకోవచ్చు. ఇలా మనము 3 ప్రదక్షిణలు కానీ 9 ప్రదక్షిణలు కానీ చేస్తే చాలా మంచిదండి. నేను ప్రతి నిత్యము నేను చేస్తానండి. నాకు పెళ్ళి అయిన నుండి నాకు మా అమ్మ ఇచ్చిన సాంప్రదాయాలన్నీ నేను చేస్తున్నాను. మా అమ్మ అయితే ఎప్పుడు ప్రతినిత్యం ఈవినింగ్ మార్నింగ్ తులసి కోట దగ్గర పూజ అయితే చేస్తూ ఉంటుంది. అమ్మ పద్ధతే నాకు కూడా వచ్చింది. అయితే తులసి పూజ ఎప్పుడు చేసుకోవాలి అంటే మార్నింగ్ బ్రహ్మముహూర్తం 3:30 అంటే 3:30 నుండి 10 లోపు చేసేయండి మార్నింగ్. అప్పుడు ఉత్తమ ఫలితాలు ఇస్తుంది. మళ్ళీ సాయంత్రమే మళ్ళీ ప్రదోష కాలంలో అమ్మవారికి పూజ చేయండి. ఏమీ లేదండి, సాయంత్రం అయితే నీళ్ళు పోయొద్దు ఫ్రెండ్స్, చాలామందికి తెలియపోవచ్చు. సాయంత్రం మాత్రం తులసి కోటకి నీళ్ళు పోయొద్దు, మార్నింగే తులసి కోటకి నీళ్ళు పోసుకోవాలి. కొంచెం చెంబుతో నీళ్ళు పోసి చక్కగా దీపారాధన చేసుకొని పసుపు కుంకుమ అమ్మవారికి ఇస్తూ తాంబూలం కూడా సమర్పించండి. అంటే ప్రతిరోజు అవసరం లేదండి, ఏదో పర్వదినాలప్పుడు అమ్మవారికి పసుపు కుంకుమ ప్యాకెట్లు ఉంటాయి కదండి. ఆ తర్వాత ఆకు ఒక్క అమ్మవారికి ఎంతో ఇష్టమైన దాలెమ్మ పండు సమర్పించి చక్కగా అమ్మవారికి తాంబూలం సమర్పించండి. తాంబూలం సమర్పించి హారతి కూడా చక్కగా ఇవ్వండి. మీకు హారతి పాటలు వస్తే హారతి పాటలు పాడుకోవచ్చు. అయితే ఎవరైతే ప్రతినిత్యము తులసి పూజ చేస్తారో వాళ్ళకి సౌభాగ్యం అండి. అలాగే కుటుంబ అభివృద్ధి కూడా పెరుగుతుంది. వాళ్ళకి ఎటువంటి భయం ఆందోళనలు ఉండవండి. ఓకేనా? అయితే చాలామంది తులసి మాకు ఆనవాయితీ లేదు, మేము పెట్టుకోవచ్చా అని అడుగుతున్నారండి. తులసి అనేది ఆనవాయితీ కాదండి, ప్రతి వాళ్ళు పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. వీడియో నచ్చుతుంది అనుకుంటున్నా, నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సర్వేజన.